షిరిడీలో 1-2 రోజులుండి ఇంటికి వెళ్ళడానికి బాబాను సెలవు కోరాడు కాశీనాథ్. బాబా అనుమతించలేదు. తాను ఇంటికి వెళ్ళి తీరాలని, ఇంకా షిరిడీలో ఉండడం వీలు కాదని పట్టుబట్టాడు కాశీనాథ్. వెళ్ళి 8 రోజుల తర్వాత మళ్ళీ షిరిడి తిరిగి వచ్చే షరతు మీద అనుమతిస్తానన్నారు బాబా. తనకున్న ఆర్థిక తదితర సమస్యల దృష్ట్యా అది కూడా సాధ్యపడదన్నాడు కాశీనాథ్. అయితే షిరిడీలో ఉండమన్నారు బాబా. కాశీనాథ్కు ఏమి చేయడానికి పాలుపోలేదు. మనసులో కటకటపడుతూ దిగాలు పడి కూర్చున్నాడు. అది గమనించి బాబా, ఏమీ చేయడానికి నీకు పాలు పోతున్నట్లు లేదు. సరే, నీ అంతగా వెళ్ళదలుచుకుంటే వెళ్ళు, వెళ్ళగలిగితే నేను చేయగలిగినదేదో నేను చేస్తాను అన్నారు. ఆ మాటలకు బాబా తాను వెళ్ళడానికి అనుమతించారని భావించి కాశీనాథ్ షిరిడీ విడిచి ఇంటి దారి పట్టాడు. చేతిలో చిల్లి గవ్వ లేకపోవడం చేత ఇంటికి చేరాలని ఎంత ఆతృతగా ఉన్నా నడక తప్ప వేరే గత్యంతరం లేదు. కాశీనాథ్ దారిలో గ్రామాల్లో ఆగి విశ్రాంతి తీసుకుంటూ ఇంటి దారి పట్టి నడవసాగాడు. 7 రోజులు గడిచి 8వ రోజును విచారిస్తే తాను షిరిడీకి 8 మైళ్ళ దూరంలో ఉన్న కోపరగాం చేరాడని తెలుసుకొని దిగ్భ్రాంతుడయ్యాడు. కోపరగాంలో ఒక బ్రహ్మచారి బువా వద్ద బస చేశాడు. ఆ బ్రహ్మచారి ఎందుకో కాశీనాథును చూడగానే షిరిడీ వెళ్ళమని ఉద్బోధించసాగాడు. కానీ కాశీనాథ్ అతని మాటలు వినిపించుకోలేదు. ఇంతలో బండిలో షిరిడీ వెళుతున్న ఒక యాత్రికుల బృందం అక్కడికొచ్చి అక్కడ నుండి తమకు షిరిడీ దారి చూపే వారెవరైనా కావాలని అడిగారు. బ్రహ్మచారి వారికి కాశీనాథును చూపాడు. వాళ్ళు కాశీనాథును ఎంతో బలవంతం చేసి ఒప్పించి తమతో షిరిడీ తీసుకెళ్లారు. కాశీనాథ్ షిరిడీ చేరి బాబాకు నమస్కరించగానే బాబా అతడితో ఇలా అన్నారు, వచ్చావా? నీవిక్కడి నుంచి ఎప్పుడు వెళ్ళావు? కాశీనాథ్, పోయిన గురువారం. బాబా, ఇక్కడి నుండి ఎన్ని గంటలకు బయలుదేరావు? కాశీనాథ్, 3 గంటలకు.
బాబా, ఈరోజు ఏం వారం? కాశీనాథ్, గురువారం. బాబా, ఇప్పుడు ఎన్ని గంటలైంది? కాశీనాథ్, 3 గంటలు. బాబా, నీవిక్కడి నుండి బయలుదేరి సరిగ్గా ఎంతకాలమైంది? కాశీనాథ్, వారం రోజులైంది. ఈ రోజుకి 8 రోజులు. బాబా, అలాగా, అయితే ఇక్కడి నుంచి వెళ్లే ముందు 8 రోజుల్లో ససేమిరా తిరిగి రానంటివే. కాశీనాథ్, ఇది ఎట్లా జరిగిందో నాకు అర్థం కావడం లేదు, ఇదంతా మీరు చేసిన పని. బాబా, చూడు, ఈ 8 రోజులు నీలోనే ఉన్నాను, పోయి దీక్షవాడాలో ఉండు. ఘటనా ఘటన సమర్థుడైన శ్రీ సాయి దివ్య సంకల్పం ముందు తమ ఇష్టాయిష్టాలు ప్రయత్నం ఎందుకు కొరగావని గుర్తించాడు కాశీనాథ్. ఎవరికైనా ఆ గుర్తింపే శరణాగతికి తొలిమెట్టు. ఘటనా ఘటన సమర్థుడైన శ్రీ సాయి దివ్య సంకల్పం ముందు తమ ఇష్టాయిష్టాలు ప్రయత్నం ఎందుకు కొరగావని గుర్తించాడు కాశీనాథ్. ఎవరికైనా ఆ గుర్తింపే శరణాగతికి తొలిమెట్టు. పోయి వాడాలో ఉండు అన్న బాబా ఆజ్ఞ ఉపాసనకి అయోమయంగా తోచింది. ఫలానా గమ్యాన్ని కానీ ఫలానా సాధన చేయమని కానీ నిర్దేశించకుండా ఊరకే వాడాలో ఉండడం వల్ల సాధించేదేమిటో కాశీనాథుకు అర్థం కాలేదు. కానీ బాబా ఆజ్ఞాపించినట్లు దీక్షత్వాడాలో ఉండసాగాడు. ఊరకే కూర్చోలేక మిగిలిన సాయి భక్తులతో కలిసి మసీదుకు వచ్చి కూర్చోవడము, ఆరతులలో పాల్గొనడము చేసేవాడు. అక్కడి సాయి భక్తులను బాబా గురించిన వివరాలను, ఆయన లీలలను, భక్తుల అనుభవాలను, బాబా విచిత్ర బోధనా పద్ధతులను గురించి అడిగి తెలుసుకొని వాటిని గూర్చి చింతన చేసేవాడు. అక్కడి భక్తులందరూ బాబాను సాక్షాత్తు దైవంగా భావించడం గుర్తించాడు. బాబా తత్వాన్ని గురించి, ఆయన లీలలను గురించి తెలుసుకొని చింతన చేసిన కొద్దీ కాశీనాథ్కు బాబాపై భక్తి విశ్వాసాలు కుదరసాగాయి. శ్రీ కాశీనాథ్ హృదయంలో నాటుకొని మొలకెత్తుతున్న భక్తి అనే మొలక త్వరగా పెరిగి దృఢమైన మహావృక్షంగా పెరగడానికి బాబా అనుగ్రహించిన కొన్ని లీలలు దోహదం చేశాయి. తాను బాబాను గురించి వినకముందే ఆయనను దర్శించక ముందే శ్రీ సాయిబాబా తనను అనుక్షణం కాపాడి తన జీవితాన్ని నడిపిస్తున్నారనే సత్యం అనుభవపూర్వకంగా తెలుసుకోవడం భక్తునికి అన్ని లీలల కన్నా అమోఘమైనది. ఆ ఎరుక భక్తుని అత్యంత శీఘ్రగతిన తన సద్గురువుకు అనన్యంగా శరణు పొందేలా చేస్తుంది. ఒకరోజు కాశీనాథ్ ఇతర భక్తులతో పాటు మసీదులో కూర్చొని ఉన్నాడు. శ్రీ సాయిబాబా మాటి మాటికి కాశీనాథ్ వైపు చూసి నర్మగర్భమైన చిరునవ్వు నవ్వుతూ తమ సహజ ధోరణిలో ఇలా అన్నారు. ఒకరోజు నేను అలా నడుస్తూ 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 పోతుండగా ఒక గర్భిణిని చూచాను. ఆమె కడుపు చాలా పెద్దదిగా బాగా ముందుకు పొడుచుకొచ్చినట్లుంది. కానీ ఆమె కాళ్ళు చేతులు మాత్రం బాగా సన్నగా బలహీనంగా ఉన్నాయి. ఆమె ఒంటరిగా ఉంది, బాధతో మూలుగుతున్నది, కర్ర సహాయంతో గాని నడవలేని స్థితిలో ఉంది. ఆమెను చూచి నవ్వుతూ, నువ్వు నాకు తెలుసు, నీవు నన్ను గుర్తుపట్టగలవా? నీవు చాలా సంవత్సరాలుగా ఈ గర్భాన్ని మోస్తున్నట్లున్నావు, ఇంకా ప్రసవం ఎందుకు రాలేదు అని అడిగాను. దానికి ఆమె ఏమీ జవాబు చెప్పలేకపోయింది. ఆమె స్థితి చూచి నేనే మళ్ళీ ఇలా చెప్పాను, జరిగినదేదో జరిగిపోయింది, ఇప్పటికైనా మించిపోయింది లేదు, వేడి నీళ్లు మాత్రమే త్రాగడం నియమంగా పెట్టుకో, నీకు సుఖప్రసవమవుతుంది అని. నా మాటలు ఆమె ఏమాత్రం లెక్క చేయకుండా నీళ్లు త్రాగడానికి ఒక కాలువ దగ్గరికి వెళ్ళింది. అది చూచి, అరే ఆ చన్నీళ్లు త్రాగితే ఆమె అనవసరంగా చస్తుంది, ఆమెతో పాటు ఆమె గర్భంలో ఉన్న అసంఖ్యాకమైన బిడ్డలు కూడా మరణిస్తారు అన్న ఆందోళనతో ఆమె దగ్గరికి వెళ్ళి, చూడు, చన్నీళ్లు త్రాగొద్దని చెప్పానా లేదా? ఈ కాలువ దగ్గరికి ఎందుకు వచ్చావు? ఆ కనిపించే ఊళ్ళోకి వెళ్ళి వేడి నీళ్ళు పెట్టి ఆ కనిపించే ఊళ్ళోకి వెళ్ళి వేడి నీళ్లు పెట్టించుకొని త్రాగు అని మందలించాను. ఆమె అలాగే చేసింది. ఇప్పుడు ఆమె కులాసాగుంది. అదంతా వాత ప్రకోపం తప్ప మరేమీ కాదు. అప్పుడప్పుడు అలా జరుగుతుంది.
బాబా మాటలలోని అంతరార్థం కాశీనాథుకు తప్ప అక్కడున్న వారెవ్వరికీ అర్థం కాలేదు. ఆ మాటలకు అర్థం స్ఫురించిన కాశీనాథ్ హృదయం ప్రేమ, కృతజ్ఞతా భావాలతో పులకరించింది. బాబా మాటలు విన్న కాశీనాథ్ హృదయం ఆశ్చర్యానందాలతో పులకరించింది. గతంలో జరిగిన సంఘటనలన్నీ ఒక్కొక్కటే తన స్మృతి పదంలో గిర్రన కదలాడసాగాయి. బోర్గడ్ కొండ గుహల్లో తనకు అప్రయత్నంగా కలిగిన సమాధి అనుభవం, ఆ అనుభవంలో తాను చూచిన దివ్య దర్శనం, అందులో దర్శనమిచ్చిన ముస్లిం ఫకీర్, రాహూరిలో రోడ్డుపై కనిపించి తన రుగ్మతకు ఆయాచితంగా చికిత్స మార్గాన్ని బోధించి తిరిగి దజూరీ వద్ద తాను కాలువలో నీరు త్రాగబోతుంటే సమయానికి వారించి మందలించి హఠాత్తుగా అదృశ్యుడైన వృద్ధుడు యోగి కులకర్ణి తనను బాబాను దర్శించమని మరీ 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 ఒత్తిడి చేసిన వైనం, తాను షిరిడీ వదిలి వెళ్ళాలన్నా వెళ్ళలేక విచిత్ర పరిస్థితుల్లో తిరిగి షిరిడీ చేరిన వైనం, తన మనస్సు ప్రాపంచిక విషయాలపై ఎంత పరిగెత్తుతున్నా ఎవరో నడిపిస్తున్నట్లు తనను బలవంతంగా ఆధ్యాత్మిక లక్ష్యం వైపుకు తోస్తున్న వివిధ సంఘటనల కూర్పు, ఇవన్నీ కాశీనాథ్కు జ్ఞప్తికొచ్చాయి. ఆ సంఘటనలు జరిగిన కాలంలో తాను బాబాను భక్తి శ్రద్ధలతో ఆశ్రయించటం మాట టుంచి అసలు బాబా పేరు కూడా వినలేదే. విన్న తర్వాత కూడా బాబా ఒక ముస్లిం అనే చులకన భావనే ఉండేది, కానీ భక్తి భావం లేదే. యోగి కులకర్ణి గారి మీద గౌరవంతో తన మాట తోసేయలేక షిరిడీ వచ్చాడే గాని తానేనాడు బాబాపై గురుభావంతో తన దృష్టి నిలపలేదు. అయినా బాబా తాను జీవితంలో వేసిన ప్రతి అడుగు వెనుక ఉండి నడిపిస్తూ తాను నిర్లక్ష్యం చేసినా పట్టించుకోక కాపాడుతున్నారు. అనన్య చింత ఎంతో మాం యోగక్షేమం మమావ్యహం అన్న గీతావాక్యం తాను చిన్ననాటి నుండి ఎరిగినదే. తనను ఎవరైతే అనన్యంగా చింతన చేస్తాడో, సర్వధర్మాలు తన కోసం పరిత్యజిస్తారో వారి యోగక్షేమాల బాధ్యతను తాను వహిస్తానని శ్రీకృష్ణ భగవానుని హామీ. కానీ ఈ సాయి భగవానుడు ఏ షరతులు ఏ నియమాలు విధించకుండా బేషరతుగా ప్రజల యోగక్షేమాల బాధ్యత వహించే కరుణావతారుడు. అయినా తనపై బాబాకు ఎంత ప్రేమ ఎందుకు? తానేం చేశాడని?
ఆయన వైపు తాను ఒక్క అడుగు కూడా వేయకపోయినా తానే ఎన్నో వందల అడుగులు తన వైపు వేసి ప్రేమతో చేయి అందించి అక్కును చేర్చుకున్నాడే. అవ్యాజమైన బాబా ప్రేమకు కారణమేంటి? ఆయన సహజ కరుణా స్వరూపమే ఈ అకారణ ప్రేమకు కారణమా? అయితే ఆయన ప్రేమ అన్ని జీవులపై ఇదే విధంగా ప్రసరిస్తున్నదా? ప్రసరిస్తుంటే అందరూ ఆ సద్గురు కృప వల్ల తరించబడడం లేదేమి? ఈ సద్గురు అనుగ్రహ పాశాన్ని కదిలించి ముడివేసే తత్వం ఏమిటి? కాశీనాథ్ మనసులో ముప్పిరిగొంటున్న ఈ ఆలోచనలకు, సందేహాలకు సమాధానమా అన్నట్లు బాబా ఒకసారి కాశీనాథ్ వైపు ప్రసన్నంగా చూస్తూ ఇలా అన్నారు. మనిద్దరికీ రుణానుబంధం ఉంది. మన కుటుంబాలు కొన్ని వందల వేల సంవత్సరాలుగా రుణానుబంధంతో పెనవేసుకుని ఉన్నాయి. అందువల్ల మనిద్దరి మధ్య భేదం లేదు అని. అంతకు మించి కాశీనాథుతో తమకు గల అనుబంధాన్ని గూర్చిన వివరాలు బాబా సూటిగా ఎప్పుడూ వెల్లడించలేదు. అలా బాబా తమకు కాశీనాథుకు గల జన్మ జన్మల అనుబంధ పాశంతో ఆత్మజ్ఞానమనే సుందర హర్వ్యంలో కట్టి పడివేయాలనుకుంటుంటే కాశీనాథ్ మనస్సు మాత్రం కొద్ది రోజులు గడిచే కొద్దీ సంసార సౌఖ్యాల వైపు పరిగెత్తసాగింది. దానికి తోడు షిరిడీలోని హోటల్ తిండి అతని ఆరోగ్యానికి ఏమాత్రం పడడం లేదు. తనకొచ్చిన శ్వాసకోశ సంబంధమైన రుగ్మత ఇంకా పూర్తిగా తగ్గలేదని, తాత్కాలికంగా మాత్రమే ఉపశమించిందని, సరైన ఆహారం లేకపోతే అది మళ్ళీ తిరగబెట్టవచ్చనే సందేహం కాశీనాథును పీడిస్తుండేది. ఇది ఇట్లా ఉంటే కాశీనాథ్పై బాబా చూపే ప్రత్యేక ఆదరాభిమానాలు అక్కడున్న ఇతర సాయి భక్తుల మనస్సులో అసూయ రేకెత్తించసాగాయి. అగ్నికి ఆజ్యం తోడైనట్లు కాశీనాథుకు స్వాభావికంగా ఉండే పెడసరి వైఖరి, 10 మందితో కలసిమెలసి స్నేహంగా ఉండలేకపోవడం మొదలైన కారణాల వల్ల కాశీనాథుకు షిరిడీలో మిత్రుల కన్నా శత్రువులే ఎక్కువయ్యారు. ఇక వాడాలో ఉండలేక ఊరి బయట ఉన్న ఖండోబా ఆలయంలోకి తన బస మార్చాడు. బాబాకు సంబంధించిన విషయాలు తప్ప మరింకే విషయంగానూ ఎవ్వరితోనూ మాట్లాడేవాడు కాదు. బాబాకు సంబంధించిన విషయాలు తప్ప మరింకే విషయంగానూ ఎవరితోనూ మాట్లాడేవాడు కాదు. ఎవరితోనూ కలవిడిగా ఉండక దూరదూరంగా సంచరిస్తూ ఉండడం, ఒకవేళ ఎవరితోనైనా మాట్లాడినా బాబాను గురించిన వివరాలే ఎంతో ఆసక్తితో, అంటే ఏదో దర్యాప్తు చేస్తున్నట్లు అడుగుతుండడం చూచి బాబాను గూర్చి రహస్యంగా దర్యాప్తు చేయడానికి ప్రభుత్వం పంపిన గూఢచారేమోననే అనుమానం గ్రామస్తులకు కలుగసాగింది. ఈ అనుమానాలతో తన పూర్తి వివరాలు చెప్పమని కాశీనాథుని వేధించేవారు, కొందరు బెదిరించేవారు, మరి కొందరు హేళన చేసి అవమానించేవారు. గ్రామస్తులు అలా అవమానిస్తే పోలీసులు అతను పరారీలో రహస్యంగా సంచరిస్తున్న విప్లవకారుడనే అనుమానంతో తరచూ వచ్చి తమ ప్రశ్నలతో రకరకాలుగా వేధించసాగారు. ఈ వేధింపులు పడలేక కాశీనాథుకు ఎప్పుడెప్పుడు షిరిడీ వదిలి తన ఇల్లు చేరుతామా అని ఉండేది. బాబాను తాను ఇంటికి వెళ్లేందుకు అనుమతించమని ప్రార్థిస్తూ మాధవరావు దేశపాండే అంటే శ్యామ ద్వారా బాబాను ఎన్నోసార్లు అడిగించాడు. శ్యామ ఆ విషయం బాబా వద్ద ఎప్పుడు ప్రస్తావించినా అతనితో తేల్చుకోవాల్సిన లెక్కలు చాలా ఉన్నాయి అంటూ అనుమతి ప్రసాదించేవారు కాదు బాబా. ఆ లెక్కలేవని ఎవరైనా అడిగితే నా దగ్గరకు వచ్చే వారందరి జమా ఖర్చుల లెక్కల గురించి నేను అల్లాకు జవాబు చెప్పుకోవాలి అని నర్మగర్భమైన సమాధానం ఇచ్చేవారు. అలా కొన్ని రోజులు గడిచాయి. మళ్ళీ ఒకసారి కాశీనాథ్ ఇంటికి పోవడం గురించి బాబాను శ్యామ అడగ్గా, దాదాపు లెక్కలన్నీ సరిపోయాయి, ఇక 3-4 బండ్ల సరుకు లెక్క మాత్రం మిగిలి ఉంది అన్నారు బాబా. ఇంకా కొన్ని రోజులు గడిచిన తరువాత 1911 జులై ఆఖర్లో కాశీనాథ్ లెక్కలన్నీ సరిపోయాయి అని తేల్చి చెప్పారు బాబా.